హై ప్రోటీన్ హై ఫైబర్ ఉన్న బెండకాయ ఎగ్ ఫ్రై. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Nissy's Ark home vlogs. ఈరోజు మన కిచెన్లో ఏం స్పెషల్ అంటే బెండకాయ ఎగ్స్తో కర్రీ లాంటి ఫ్రై లేదా ఫ్రై లాంటి కర్రీ ఏదైనా అనుకోవచ్చు. Okay, simple curry, simple ingredients, కానీ టేస్ట్కి మాత్రం ఏమీ తగ్గేది లేదు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సరే, మరి ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఓకే, కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. సరే, ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ పైన లుక్ వేసేద్దామండి. బెండకాయలు తీసుకున్నా నేను 300 గ్రామ్స్. బాగా కడిగి తుడిచి డ్రై చేసుకుని వాటిని మీడియం సైజ్ కంటే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మరి పెద్దగా కాదు, మరి సన్నగా కాదు, ఈ రకంగా అట్లా మీడియం కంటే కాస్త చిన్నగా కట్ చేసుకున్నా. ఒకే ఒక్క ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నా. ఈ క్వాంటిటీకి రెండే రెండు గుడ్లు సరిపోతాయి కాబట్టి 2 ఎగ్స్ తీసుకున్నా నేను. ఇది హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎక్కువ వేస్తే దీని ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది, దీని స్మెల్, కాబట్టి half teaspoon is enough. All in one masala కారం పొడి, దీంట్లోనే అన్నీ ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, గసాలు అన్నీ. 3 to 4 tablespoons oil, 1 tea spoon salt, అంటే రుచికి తగ్గట్టు కూరకు సరిపోయే విధంగా సాల్ట్. ఇవి ingredients. Okay, get set go. Gas on చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో మనం అనుకున్నంత ఆయిల్ వేసుకుందాం. ఆ ఆయిల్ కాస్త వేడెక్కగానే ఉల్లిపాయలు అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. అన్నీ ఆ గిన్నెలో మిగిలిన 2 ఉల్లిపాయలు కూడా వేసేసాను నేను, ఎందుకు అవి కూడా ఎందుకు వేస్ట్ అయిపోవాలా, అన్నీ ఎంత ఉందో అంతా వేసేసుకోవటమే, వదిలిపెట్టకుండా. ఓకే, ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, అవి కాస్త సాటే చేసుకోవాలంటే అటు ఇటు తిప్పుకోవాలి. మరి కొన్ని చివర్లు కొన్నిసార్లు రెడ్ రెడ్గా అయిపోయి మధ్యలో తెల్ల తెల్ల ఉంటాయి. అట్లా అవ్వకుండా అన్నీ ఈవెన్గా కలర్ మారే విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అది కాస్త కలర్ మారింది కదా, ఇప్పుడు దాంట్లోకి మనము బెండకాయలు వేసేసుకుందాం. బెండకాయలు వేసుకొని, హిందీలో అయితే వాటిని భిండి అంటారు, ఆ బెండకాయలని చక్కగా ఫ్రై అయ్యేలాగా వేయించుకుంటూ ఉండాలి. అవి కూడా కాస్త మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఒక 10 నిమిషాలన్నా పడుతుంది వాటికి మంచి కలర్ రావడానికి. సిమ్ అంటే స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండాలి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. ఈ బెండకాయలు డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిదంటండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు బెండకాయలు తింటే అది షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుందని చెప్తూ ఉంటారు. ఇంకొకటి, చిన్నప్పుడు మనం స్కూల్లో వింటుండేవాళ్ళం కదా, మమ్మీ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు బెండకాయలు తింటే మ్యాథ్స్ బాగా వస్తాయి అని. నిజంగా బెండకాయలు తింటే మ్యాథ్స్ బాగా వచ్చాయో లేదో కానీ హెల్త్కి అయితే మాత్రం చాలా మంచిది. అట్లా చెప్పి అసలు మా మమ్మీ అయితే బెండకాయలు తినకపోయినా మ్యాథ్స్ వస్తాయి వస్తాయి అని బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు. మా మమ్మీ అయితే మీరు అది తింటే మ్యాథ్స్ బాగా వచ్చేస్తాయని చెప్పంగానే ఇంకా ఏదో నిజంగా మ్యాథ్స్ వచ్చేస్తాయి కదా అని పడి పడి తినేసేవాళ్ళం అప్పుడు. రుచి కూడా ఉంటుంది, కానీ చిన్నప్పుడు చిన్నపిల్లలకి అంత నచ్చదు కదా, అది కొంచెం జిగురులాగా ఉంటుందని. సో ఇట్లా ఏదో చెప్పేసి మనల్ని తినిపించేసేవాళ్ళు, అట్లా తినేవాళ్ళం అప్పుడు. కానీ ఇప్పుడైతే టేస్ట్ బాగుంటుంది, మనం వండుకొని తింటే నిజంగా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి రెసిపీస్ బెండకాయతో చేయటము. అప్పట్లో వాళ్ళు ఒకటి రెండు చేసేవాళ్ళేమో కానీ ఇప్పుడైతే చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి. సో ఇప్పుడు కాస్త రెడ్గా అయినాయి బెండకాయలు. ఇంకా 2 నిమిషాలు అట్లాగే వేయించుకుని ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ దాన్ని మగ్గించుకుందాం. ఇప్పుడు అది డ్రైగా అయిపోయినాయి కాబట్టి మనం మూత పెట్టినా కూడా జిగురులాగా ఉండడం అనేది, లేకపోతే నీళ్లు కారితే జిడ్డు జిడ్డుగా బెండకాయలు ఒకటొకటి అతుక్కుపోవడం అనేది జరగదు. ఇప్పుడు అన్నీ విడివిడిగా డ్రైగానే ఉంటాయి, ఎందుకంటే బాగా వేగిపోయినాయి కదా. సో ఒక్క 5 నిమిషాలు మగ్గించుకొని మూత తీసి చూస్తే ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో బెండకాయలు ఇప్పుడు కలర్ మారిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చెప్పే కదా హాఫ్ టీ స్పూన్, కొంచెమే, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. అది వేసుకుని ముందే వేస్తే ఏమవుతుందంటే ఆ ప్యాన్కి అంటుకుపోయి మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకనే ముందే వేయకుండా కాస్త ఇవి బెండకాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి వేస్తే బాగా కలుస్తుంది, అది మాడకుండా కింద ప్యాన్కి అంటుకోకుండా కూడా ఉంటుంది. సో చూడండి చక్కగా అంటుకోకుండా బెండకాయలు కలిసిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. 1 టీ స్పూన్ కారం, ఆల్ ఇన్ వన్ మసాలా పౌడర్ నాది. అది వేసుకొని కాసేపు కొంచెం సేపు అట్లా తిప్పి బెండకాయలకి బాగా పట్టేలాగా చక్కగా కలిపేసుకుంటే అన్నిటికీ కారం పడుతుంది. అప్పుడు ఆ బెండకాయలకి రుచి వస్తుంది. ఇంకో 2 సెకండ్లు అట్లాగే వేయించుకొని ఇప్పుడు దాంట్లోకి టొమాటో ప్యూరే 2 టీ స్పూన్లు టొమాటో ప్యూరే వేసుకోవాలి. ఇది కూడా నేను మీకు ఇంగ్రీడియంట్స్లో చూపించటము మర్చిపోయా. సో దాన్ని 2 tea spoons tomato puree. దాన్ని నేను ఎప్పుడు టొమాటోస్ కూడా ప్యూరే చేసే వాడుకుంటానండి. నేను టొమాటోస్ కట్ చేసి వేయను, అది మగ్గడానికి టైం పడుతుంది, పైగా అట్లా తినడం కూడా మంచిది కాదు అని అంటుంటారు. సో అందుకని ఎప్పుడు ఏ డిష్లో వేసినా కూడా నేను టొమాటోస్ ప్యూరే చేసి వేసుకుంటాను. సో ఈ టొమాటోని బాగా కలిపి పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించాలి. ఎప్పుడైనా మేము నేర్చుకుంది ఏంటంటే మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి టొమాటో ఎగిరిపోయేంత వరకు, వాసన పోయేంత వరకు వేయించాలి. రైట్. ఇప్పుడు దాంట్లో సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఆ కూరకు తగినంత, మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. రైట్. అడుగంటకుండా దాన్ని కలుపుతూ ఉండాలా, లేకపోతే కింద అంటుకొని మాడిపోయిన ఇది అయిపోతుంది. సో దాన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలన్నా మగ్గించుకోవాలి. ఎందుకంటే బెండకాయలకి పట్టేయాలి అదంతా. టొమాటో ఫ్లేవర్ బెండకాయలకి ఉల్లిపాయలకి పట్టుకోవాలి. Tomato flavour with chilli powder కలిసిన ఫ్లేవర్ వెజిటబుల్స్కి పడితే టేస్ట్ బాగుంటుంది కదా. సో రైట్, ఇప్పుడు డ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు టొమాటో ప్యూరీ అంతా డ్రై అయిపోయింది. ఈ బెండకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి, కలర్ అంతా మారిపోయింది, దగ్గరగా అయిపోయింది. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఆ మసాలా కారం వాసన అయితే గుమగుమలాడుతుంది. దాంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఆ రెసిపీ నా దాంట్లో ఉంది, ఛానల్లో చూడండి. ఇప్పుడు 2 ఎగ్స్ పగలగొట్టి ఈ బెండకాయల మీద వేసేసుకుందాం. వేసుకొని వాటిని ఇప్పుడు చక్కగా కలిసేలాగా, మరీ విరిగిపోయి చిన్న చిన్న ముక్కలు అయిపోయే రకంగా కాదు, కానీ కొంచెం అది మనకి ఎగ్ కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. లేకపోతే బాగా కలిపేస్తే అంత పౌడర్ లాగా చిన్న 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 ముక్కలు అయిపోయి అదేదో కిచిడి లాగా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెం పైన పైన కలుపుకుంటూ ఉంటే ఆ ఎగ్ అనేది ఎగ్ కూడా కనిపిస్తుంటుంది, మధ్యలో బెండకాయలు కూడా తగులుతూ ఉంటుంది. సో అట్లున్నప్పుడే బాగుంటుంది. దీన్ని ఒక 2 నిమిషాలు అట్లే ఉంచి మళ్ళీ దాన్ని కొంచెం అప్ సైడ్ డౌన్ తిప్పుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము. కాస్త కింద ఆ పచ్చంతా పోయి బాగా వేగుతుంది. కానీ ఇదంతా సిమ్లోనే జరుగుతుంది. హైలో పెట్టేస్తే 2 నిమిషాల్లో మాడిపోతుంది కూర. ఎట్లయినా సిమ్లో చేస్తేనే కూర టేస్ట్. ఒక 2 నిమిషాలు ఈ ఎగ్ అంతా చక్కగా మగ్గిపోయిన తర్వాత మూత తీసి చూద్దాం దాని ఫేస్ ఎట్లా ఉంది.
అబ్బో, బ్రహ్మాండంగా ఉడికిపోయింది, చక్కగా ఉంది చూస్తే. ఇప్పుడు దీన్ని అంతటిని కిందకి తిప్పేసుకుందాం, అప్ సైడ్ డౌన్ చేసేద్దాం. అన్ని పీసెస్ పీసెస్ లాగా వస్తుంది కదా, దాన్ని అప్ సైడ్ డౌన్ చేస్తే ఆ పైన ఉన్న కలర్ కూడా మారి కింద సైడ్ కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, బాగా వేగుతుంది అన్నమాట. సో ఒక్క 2 నిమిషాలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దాన్ని కాసేపు మూత పెట్టుకొని సిమ్లోనే పెట్టుకుందాం. ఆ మూత పెట్టి మాయిశ్చర్తో ఉడికిస్తే కొంచెం ఎప్పుడు కూరలు జ్యూసీగా ఉంటాయి. సో దాంతో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది కర్రీస్కి, మరీ డ్రైగా అయిపోకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మూత తీసి చూస్తే ఎట్లా ఉందో చూద్దాం. ఆహా, బాగుందండి. ఇప్పుడు చెప్పండి, ఇది ఫ్రై లాంటి కర్రీయా, కర్రీ లాంటి ఫ్రైయా? నేను అన్నది కరెక్టేనా కాదా? ఇప్పుడు దీన్ని డిష్లోకి తీసేసుకుందాం. Ready to serve. ఘుమఘుమలాడుతున్న బెండకాయ ఎగ్ ఫ్రై లాంటి కర్రీ, కర్రీ లాంటి fry, getting ready to go on to the table. Table పైకి వెళ్ళిపోవటానికి సిద్ధమైపోతుంది. సో కూర అంతటిని ఆ డిష్లోకి చక్కగా వేసేసుకొని, వేడి వేడిగా ఉందండి, పొగలు కక్కేస్తుంది. Wow, presentation is very important కాబట్టి ఇప్పుడు దీనికి కాస్త మేకప్ చేద్దామండి. మేకప్ టచెస్ <laughs> అర్థమైందా? కాస్తంత కొత్తిమీర పచ్చిమిర్చితోటి దాన్ని ముస్తాబు చేసేయటం, గార్నిష్ చేసేసా. చూస్తుంటే మాత్రం నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. Yummy yummy tasty egg bhindi fry or curry is ready to eat. తినటానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఇప్పుడు టేబుల్ పైకి తీసుకెళ్ళిపోదాం. Okay, right. Okay, hot hot bhindi egg curry is ready. Table మీద సర్వ్ చేయడానికి తీసుకొచ్చాను. చపాతీతో తింటే అద్భుతంగా ఉంటుంది, పుల్కతో తింటే కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో అయితే చపాతీలు, మీరు అన్నంతో కానీ రసము పప్పుతో కానీ సైడ్ డిష్గా తింటే కూడా చాలా బాగుంటుంది.
Yummy bhindi egg fry, very tasty and delicious.